ములుగు జిల్లాలో సుడిగాలి పర్యటన చేశారు మంత్రి seethakka. ఇక పలు గ్రామాల్లో అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభించారు. మల్లంపల్లి గ్రామంలో ఇందిరా మహిళా శక్తి పథకంలో భాగంగా digital photo studio, book stall, xerox, internet సెప్ సెంటర్లను ప్రారంభించారు. ఇక జాకారంలో సుమారు ఇరవై ఐదు లక్షలతో నిర్మించిన పాల శీతలీకరణ కేంద్రం భవనాన్ని ప్రారంభించారు. అలాగే ఫుడ్ ఫారం గ్రామంలో ఎన్హెచ్ నూట అరవై మూడు బీటీ రోడ్డు నుంచి ఫ్రూట్ ఫారం వరకు బీటీ రోడ్డును ప్రారంభించారు.
అదే సెట్ చేసుకుంటుంది మేడం, ఆటోమేటిక్ అదే సెట్ చేసుకుంటుంది.
దీంట్లో డిజైన్స్ ఉంటాయి మ్యామ్, ఇట్లాంటివి అన్ని డిజైన్స్.
కొంచెం జరుగు. మాక్సిమం ఒక్కొక్క డిజైన్కి మూడు వేలు నాలుగు వేలు కూడా ఛార్జ్ చేస్తారు. మినిమం ఆరు వందల నుంచి పైకి త్రీ అండ్ హాఫ్ ల్యాక్స్.